Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ రాబోతుంది. మరి ఇప్పటి వరకు భూమి గగన్ల ప్రేమ ఎవరికీ తెలీదు. సీక్రెట్గా ప్రేమిస్తున్న గగన్, ఎప్పటి నుంచో ప్రేమిస్తున్న భూమి, మరి వీళ్ళిద్దరి మధ్య ఒక అనుబంధం, ఒక ప్రేమ, ఒక ఆత్మీయ అనుబంధం పెనవేసుకుందని మొట్టమొదటిగా చూసిన వ్యక్తి ఎవరో తెలుసా? మరి బిందు. ఇంకా మరి చెర్రీ ప్రేమని భూమి వరకు తీసుకెళ్తుందా, ఆగిపోతుందా? షాక్ అయిన బిందు మరి గగన్ తన మీద ఒట్టేసి చెప్పాడా? ఇద్దరికి మరి ఇంకా అడ్డంకాలు తొలగిపోయాయా? గగన్ మరి భూమిల ప్రేమ సక్సెస్ కావాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంతలో అకస్మాత్తుగా ఏం జరిగింది? తలుపు కొడుతున్న అపూర్వ మరి గగన్ని భూమి తప్పించిందా? తప్పించాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి అపూర్వ ఒక ప్లాను, కన్నింగ్ ప్లాను ఆలోచిస్తుంది. యావదాస్తి మొత్తం భూమి వచ్చింది కాబట్టి రేపో మాపో భూమికి వెళ్ళిపోతుంది. అప్పుడు ఇంత కష్టపడి 25 ఏళ్ళు బావను దక్కించుకున్నాను, బావ ఆస్తికి మేమే వారసులమని పొంగిపోతున్న నాకు ఇది చాలా పెద్ద షాకింగ్ విషయమే. కాబట్టి త్వరలోనే భూమిని ఈ ఇంటికి దూరం చేసి ఈ ఆస్తి మొత్తం నక్షత్రకు రాస్తే నాకు భూమి ఎక్కడున్నా ఎలా ఉన్నా నాకు అవసరం లేదు, నాకు ఆస్తి ముఖ్యం కదా అని చెప్పేసి అనుకుంటూ, బావా నిన్ను ఎటువైపు నుంచి నేను చెప్పాలో అటువైపు నుంచి నరుక్కొస్తాను, అప్పుడు నువ్వు నా దారిలోకి వస్తావు అని చెప్పేసి అనుకుంటుంది. అలాగే నక్షత్ర పుట్టినరోజు అంగరంగ వైభవంగా జరిపి మరి అందరి ముందు తన ఆస్తికి ఏకైక వారసురాలు నక్షత్రాన్ని చెప్పి బావతోనే చెప్పించాలని అనుకుంటుంది. కానీ ఎప్పుడైనా మంచికి ఈరోజు కాకపోయినా రేపైనా రోజుంటుంది, చెడుకి ఎప్పుడూ కూడా అన్యాయమే జరుగుతుంది. అది అపూర్వ తెలుసుకుంటే మంచిది. కానీ అపూర్వ తల నిండా చెడు ఆలోచనలతో నిండిపోతూ ఎలా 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 ఎప్పుడు ఏం చేయాలి, భూమిని ఎలా సైడ్ చేయాలి, గగన్ని ఎలా సైడ్ చేయాలని ఆలోచిస్తూ ఉంటే మరి నక్షత్ర తను గగన్ని ప్రేమిస్తూ ఉంది కదా, తల్లికి చాలా పెద్ద షాకే ఇస్తుంది. మరి ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటే మమ్మీ మమ్మీ అని చెప్పి వస్తుంది నక్షత్ర. ఏంటి బేబీ అనగానే, నువ్వేంటి చాలా టెన్షన్ టెన్షన్గా ఉన్నావు, నా బర్త్డే కోసమా అని చెప్పి అంటుంది. అవును మమ్మీ, నీ బర్త్డే కోసమే అని చెప్పి అంటుంది. బర్త్డే రోజు నీకు ఒక సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నాను మమ్మీ. నేనే నీకు సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటే నువ్వు నాకు సర్ప్రైజ్ ఇవ్వడం ఏంటి నక్షత్ర? అవును మమ్మీ అని చెప్పి సిగ్గుతో అటు ఇటు చేతులు గోళ్ళు గిల్లుకుంటూ మెలికలు తిరిగిపోతూ ఉంటుంది నక్షత్ర. ఇంకా ఇదేదో పెద్దదే పెట్టబోతుందేమో, నాకున్నవే చాలా తలమునకలు అయిపోయి ఉన్నాయి. ఇదేంటి ఎవరినన్నా ఇష్టపడుతుందా? ఆ ఇష్టాన్ని నాతో చెప్పడానికి వచ్చిందా? తన బర్త్డే రోజు ఈ ప్రేమ వ్యవహారాన్ని బయట పెడుతుందా? నాకెందుకు దీని మీద అనుమానంగా ఉంది. ఇది అటొచ్చి అటొచ్చి ఆ గగన్ గారిని మాత్రం తీసుకురాదు కదా. వాడే అంటే మాత్రం నక్షత్రకి చేతులు కాళ్ళు కట్టేసైనా సరే వేరే పెళ్లి చేస్తాను. వాడేంటి, వాడి లైఫ్ ఏంటి, నా కూతురు ఎక్కడా, వాడెక్కడా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. మమ్మీ ఏంటి మమ్మీ నా మాట వినటం లేదు? చూడు బేబీ, రేపు నీ బర్త్డే అయిపోయిన తర్వాత తాపీగా అన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఫేస్ అంతా డల్గా ఉంది, వెళ్ళి పార్లర్కి వెళ్ళి మంచిగా మేకప్ చేసుకుని మహారాణి అంటే ఎలా ఉండబోతుంది, ఈ ప్యాలెస్కి కాబోయే మహారాణివి నువ్వు, ఇలా ఉండకూడదు బేబీ, పద పద అపాయింట్మెంట్ తీసుకుని అక్కడికి వెళ్ళి అవన్నీ చేయించుకుంది కానీ అని చెప్పి లోపలికి తీసుకెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి గగన్ భూమిని కలవాలని, తన గుండె భారాన్ని మొత్తం తీర్చాలని, తన గుండెల్లో ఉన్న ఆ ప్రేమని ఆ నిజాయితీని భూమికి కనపరచాలని ఇంకా ఎలాగైనా సరే గోడ దూకి ఇంట్లోకి వస్తాడు. వచ్చేటప్పుడు హాల్లో అక్కడ పిన్ని కనిపిస్తుంది. పిన్ని గగన్ని చూసి ఒక్క ఎదుటిని ఎగిరి, అమ్మో వీడొచ్చాడు, వీడొస్తే గొడవలైపోతాయి, మొన్న కూడా వచ్చి అపూర్వని గొంతు పట్టుకోబోయాడు, అనవసరంగా భూమి అడ్డం వెళ్ళింది, ఇప్పుడేం జరిగిపోతాయో అమ్మో అనుకుంటూ గింగరాలు తీసుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా గగన్ హాల్ మొత్తం చూస్తాడు. హాల్లో ఎవ్వరూ ఉండరు, ఖాళీగా ఉంటుంది. మరి నక్షత్ర అపూర్వ ఒక రూమ్లో ఉంటారు. ఇంకా శరత్చంద్ర తన రూమ్లో నిద్రపోతూ ఉంటాడు. ఇక అందరూ ఎవరికి వాళ్ళు బిజీగా ఉండేసరికి అది గగన్కి ఈజీ అయిపోతుంది. ఇంట్లోకి లోపలికి ఎంట్రీ అయిపోతాడు. కర్టెన్ వెనకాల నుంచి తొంగి తొంగి చూస్తూ నక్కి నక్కి చూస్తూ వచ్చేస్తాడు. రావడంతోనే ఇంకా రూమ్లోకి వెళ్ళాలని చెప్పేసి చూస్తూ ఉంటాడు. ఈ లోపల రూమ్లో మరి భూమి నావెల్ చదువుకుంటూ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇది నా ప్రేమకి దగ్గరగా ఉంది ఈ నావెల్. ఎవరు రాశారో కానీ ఈ నావెల్లో హీరో ఖచ్చితంగా హీరోయిన్కి మరి ఇష్టం లేదని అనుకుంటున్న తన ఇష్టాన్ని మరి అందరి మధ్యన చాలా గట్టిగా వినిపిస్తాడు. అది భూమికి నచ్చుతుంది. చాలా లీనమైపోయి చదువుకుంటూ ఉంటుంది. హీరోయిజాన్ని నచ్చుతుంది. నిజంగా ఇవన్నీ కూడా గగన్ గారిలో ఉన్నాయి. ఈ నావెల్లో హీరోలో ఉన్న లక్షణాలన్నీ. నాకు కూడా అలాగే ప్రపోజ్ చేస్తాడేమో, అలాగే వస్తాడేమో చూడాలి. నేను ఎంతగా అభిమానించి ఆరాధించే నా బావ నాకు చెప్తే అంతకంటే నాకు కావాల్సింది ఏముంటుంది? ఇంతకాలం నేను పడ్డ ఈ శ్రమ అంతా వృధా కాకుండా ఉండాలి. ఎందుకంటే నాకుగా నేను ఆ ఇంటికి వెళ్ళలేను. నాన్న నాకు కండిషన్ పెట్టారు. అలా అని గగన్ గారిని చూడలేకపోతే ఉండలేను. గగన్ గారు కూడా నన్ను చూడకుండా ఉండలేకపోతే ఖచ్చితంగా నన్ను కలుస్తారు నాకు అనిపిస్తుంది అని చెప్పేసి అనుకుంటూ అలా డోరు వంకే చూస్తూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి నానమ్మ బిందుకి చెప్పి, బిందు అర్ధరాత్రి ఒకవేళ దాహం వేస్తే వాటర్ లేకపోతే ప్రాబ్లం అవుతుందమ్మా, భూమికి గ్లాస్ వాటర్ బాటిల్ తీసుకువెళ్ళి నీళ్ళు ఇవ్వు, తన దగ్గర పెట్టు, తను నిద్రపోమని చెప్పు, ఎక్కువసేపు పడుకోకుండా అలా మెలకుగా ఉంటుంది అని చెప్పాను. కానీ అలాగే నానమ్మ అనుకుంటూ బిందు బాటిల్ తీసుకుని భూమి రూమ్లోకి వెళ్తుంది. భూమి రూమ్లో అప్పుడే డోర్ ఓపెన్ చేసుకుని వెళ్తుంది కదా, ఇంకా గగన్కి ఇంకా ఈజీ అవుతుంది. వెంటనే కర్టన్ వెనుక లోపలికి ఎంట్రీ అయ్యి అక్కడ నించుంటాడు. ఈ లోపల బిందు వెళ్ళి, ఏంటి భూమి ఇంతసేపటి వరకు మెలకుగా ఉంటావా? మామయ్య చూస్తే అస్సలు ఊరుకోరు, నీ హెల్త్ పాడైతే మళ్ళీ ఇంట్లో అందరినీ తిడతారు, నువ్వు ఆ నావెల్ మూసేసి పడుకో, ఇదిగో వాటర్ ఇమ్మన్నారు నానమ్మ అని చెప్పేసి అంటుంది. సరే బిందు, thank you, నేను ఈ నావెల్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, అందుకే నిద్ర వస్తున్నా దాన్ని పక్కకు పెట్టి చదువుతున్నాను, 2 పేజీలు ఉన్నాయి చదివేస్తాను అని చెప్పేసి అంటుంది. నీకు ఒక మాట చెప్పాలి భూమి అని చెప్పి అంటుంది. ఏంటా మాట చెప్పు అని చెప్పి అనగానే, నా కోసం కాదు అన్నయ్య కోసం. అన్నయ్య అంటే అదే చెర్రీ అన్నయ్య కోసం. చెర్రీ గారి కోసమా? ఏం చెప్పాలనుకుంటున్నావు మరి చెర్రీ అన్నయ్య అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. చెర్రీ అన్నయ్య చెప్పు పర్వాలేదు వింటున్నాను అని చెప్పి అనేసరికి ఇంకా భూమి లోపలికి గగన్ రావడం చూస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నేను చూస్తున్నది నిజమేనా? ఇది కల? గగన్ గారేంటి అక్కడున్నారు? అమ్మో ఇంట్లోకి ఎలా వచ్చారు? అది కర్టెన్ వెనకాల నుంచి చూస్తున్నారు. ఇప్పుడు ఎవరైనా చూస్తే ఎంత ప్రాబ్లం అవుతుందో అని చెప్పి గబాల్ని లేచి నించుంటుంది. అయ్యో భూమి, ఏంటి నించున్నావు? నీకేం కాలేదా? బాగానే ఉన్నావా? ఎందుకు అట్లా టెన్షన్ పడుతున్నావు అని చెప్పి అడుగుతుంది బిందు. అబ్బే అదేం లేదు, నువ్వు వెళ్ళి పడుకో, నేను మళ్ళా వస్తాను అని చెప్పేసి అంటుంది. అయ్యో భూమి, నీకు అన్నయ్య కోసం చెప్పాలి, నేను తర్వాత వింటాను బిందు అని చెప్పి అని గబాల్ని వచ్చి గగన్ని కటన్ వెనకాల లాగేస్తుంది. ఇంకా కటన్ వేసేస్తుంది. వెయ్యంగానే బిందు, ఏంటి ఏదో తేడా కొడుతుందే, ఎవరైనా వచ్చారా అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇంకా బిందు వెళ్ళిపోయిందేమో అనుకుని గగన్ని చేయి పట్టుకుని లాక్కుని భూమి పక్కకు తీసుకెళ్తుంది. తీసుకెళ్ళటంతోనే ఇంకా గగన్, ఏంటి ఎందుకు చేయి పట్టుకుని లాక్కొస్తున్నావు, ఆగిక్కడ అని చెప్పి అంటాడు. ఇంకా బిందు, అమ్మో అన్నయ్య వచ్చాడేంటి, అది గగన్ అన్నయ్య భూమి రూమ్లో నుంచి ఎప్పుడొచ్చాడు, అమ్మో అత్తయ్య చూసిందంటే ఇప్పుడు ఎంత పెద్ద రాద్ధాంతం అవుతుందో, భూమిని అనవసరంగా ఈ స్థాయికి తీసుకొచ్చింది అత్తయ్యే, ఏం అనకూడదు, అసలు ఏం మాట్లాడుకుంటారో చూద్దాం అనేసరికి గగన్ ఇంకా భూమిని ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. భూమిని చూసి కళ్ళల్లో ప్రేమ ఉట్టిపడుతూ ఉంటుంది. అలాగే భూమి కూడా గగన్ని చూసి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి తను కూడా ఏదో చెప్పాలి, ఏదో తనకి తనంటే ఇష్టం అన్న ఫీలింగ్తో భూమి చూస్తూ ఉంటుంది. గగన్ కూడా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ, ఇంకా ఏంటి గగన్ గారు ఇలా వచ్చారు, అది ఈ రాత్రి వేళ అనంగానే, నువ్వేమో రానన్నావు, నిన్ను చూడకుండా ఉండలేకపోయాను. ఏంటి నన్ను చూడకుండా ఉండలేకపోయారా, అవునా నిజమా అని చెప్పి అంటుంది. ఇంకా బిందు ఉత్కంఠగా చూస్తూ ఉంటుంది ఏం చెప్తారా అని. ఇంకా గగన్ ఒక్కసారిగా అలా చూస్తూ ఉంటే, గగన్ గారు మీరు నాతో ఏమైనా చెప్పాలనుకుంటున్నారా అని చెప్పి అడుగుతుంది భూమి. అవును భూమి, నీతో చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి తన చేతుల్ని గగన్ చేతుల్లోకి తీసుకుని, ఈ చేతులు అని చెప్పి అంటాడు. ఈ చేతులు జీవితాంతం పట్టుకోవాలనిపిస్తుంది భూమి, నిన్ను నా భార్యగా నా ఇంటికి తీసుకెళ్లాలనుంది, నీతో ఏడడుగులు నడవాలనుంది, నా ప్రేమని గట్టిగా నీకు వినిపించాలని వచ్చాను, దయచేసి నా ప్రేమని కాదనకు భూమి అని చెప్పి అనేసరికి ఇంకా భూమి పొలంలో మరి మొక్కలు వచ్చాయి కదా, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న భూమికి మరి గగన్ ప్రేమ ఊపిరి పోసుకుంది. ఒక్కసారిగా తగిలిన గుండెల్లో గాయం మటుమాయమైపోయింది. గగన్ తనకి ప్రపోజ్ చేశాడు, గగన్ తనకి I love you చెప్పాడు, తన భార్య అంటున్నాడు, జీవితాంతం ఈ చేతుల్ని వదలను అని చెప్పి ఒక భరోసా ఇస్తున్నాడు. అదంతా విని షాక్ అయిపోతుంది బిందు. ఇంకా చెర్రీ అన్నయ్య ప్రేమ భూస్థాపితం అయిపోయినట్టేనా? గగనన్నయ్య భూమిని ప్రేమిస్తున్నారా? భూమి కూడా గగనన్నయ్యని ప్రేమిస్తుంది. మరి అన్నయ్య వన్ సైడ్ లవ్ చేసినా ఇది వర్కౌట్ అవ్వదు కదా. పాపంరా చెర్రీ, నీ ప్రేమ నీ దగ్గరే ఉండిపోయింది. భూమికి నా ద్వారా అయినా చేర్చుతాను అనుకున్నాను, కానీ వీళ్ళిద్దరి ప్రేమ ముందు నీ ప్రేమ తక్కువనిపించింది. వాళ్ళు ఒకరినొకరు చచ్చిపోయేంత ప్రేమని ప్రేమించుకుంటున్నారు కాబట్టి ఈ విషయాన్ని నీకే నేను నెమ్మదిగా చెప్పి అన్నయ్య గగనన్నయ్య భూమిల ప్రేమకి నా సహాయం నేను చెయ్యాలి అనుకుంటూ అక్కడి నుంచి గబగబ దిగి వెళ్ళిపోతుంది. ఇంకా గగన్ భూమి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మరి పాల గ్లాస్తో పెళ్లి కూతురులాగా తయారవుతుంది అపూర్వ. బావ దగ్గర మంచి మార్కులు కొట్టేసి నక్షత్రకి ఆస్తంతా రాయించేయాలని చెప్పి ప్లాన్ చేసుకుంటుంది కదా. ఆ విషయంలో మరి మనసు విప్పి శరత్చంద్రతో మాట్లాడాలని చెప్పి చక్కగా ముస్తాబై మరీ వస్తూ ఉంటే ఇంకా అక్కడ శరత్చంద్ర అపూర్వని రూమ్లోకి రాగానే ఒక్కసారిగా నవ్వుతాడు. ఏంటపూర్వ, ఏంటి చాలా రోజుల తర్వాత ఇలా పెళ్ళైన కొత్తలోలాగా రెడీ అయ్యావు, ఏంటి విశేషం? నిజంగా అప్పటికి ఇప్పటికీ ఒకేలా ఉన్నావు, ఏమాత్రం మార్పు లేదు అని చెప్పేసి పొగుడుతూ ఉంటాడు. బావా, నువ్వు పొగుడుతూ ఉంటే నాకు ఇంకా ఇంకా ఆనందంగా ఉంది అని చెప్పి అంటుంది. ఏంటపూర్వ, ఏదైనా నాతో చెప్పాలనుకుంటున్నావా అని చెప్పి అడుగుతాడు. అవును బావా, రేపు మన నక్షత్ర పుట్టినరోజు. ఇవాళ మనసు విప్పి ఎన్నో మాటలు చెప్పాలి అనుకుంటున్నాను, చెప్తాను అని చెప్పి అనగానే సరే అపూర్వ కూర్చో, ఈ పాలివ్వు అని చెప్పేసి ఆ పాలు తాగేసి ఇంకా ప్రేమగా దగ్గరకు తీసుకుని అడుగుతాడు అపూర్వని. అపూర్వ అనుకుంటుంది, ఇదే మంచి సమయం, బావా మంచి ఆనందంలో ఉన్నారు, అడిగితే కాదనరు, అడిగేస్తాను అని చెప్పి, బావా నీకు ఊరంతా ఏమనుకుంటున్నారో తెలియదు కదా, ఏమనుకుంటున్నారు అని చెప్పి అంటాడు. అదే బావా, నీకు నన్ను పెళ్లి చేసుకోకముందు ఎవరో అమ్మాయితో నీకు సంబంధం ఉందని, ఆ ఆమెకి నీకు కలిపి పుట్టిన సంతానమే భూమి అని, ఆ భూమిని అందుకనే శరత్చంద్ర గారు ఇంటికి తీసుకొచ్చి తనకి వైద్యం చేపించి తన బాగోగులు చూసుకుంటున్నారని నీ మీద చెడుగా ప్రచారం జరుగుతుంది బావా, అది నీ వరకు వచ్చిందా అనగానే, ఏంటి నేనా, నువ్వు నమ్ముతున్నావా అపూర్వ ఈ శరత్చంద్ర అలాంటి వాడని? ఒకసారి శోభాచంద్ర చనిపోయిన తర్వాత నేను జీవితాంతం తనతోనే నా జీవితం, ఇంకా వేరే పెళ్ళంటూ నా జీవితంలో లేదనుకుంటే నువ్వు నన్ను అమితంగా ప్రేమిస్తున్నావని నీకోసం నీ మెడలో మూడు ముళ్ళు వేశాను, అది మర్చిపోయావా అపూర్వ అనగానే, నాకు తెలుసు బావా, ఎప్పుడు నేను ఈ ఇంటి కోసం మీకోసమే ఆలోచిస్తాను కదా బావా, ఏం చేసినా నేను నీకోసమే కదా బావా చేసేది అని చెప్పి అనగానే, అవును నేను నమ్ముతాను, అయితే నేను ఒక మాట చెప్తాను వింటావా బావా? నీ మీద పడిన మచ్చ తుడుపుకోవాలి అంటే నా దగ్గర ఒక చిన్న ప్లాన్ ఉంది బావా, అది చేస్తే నిన్ను ఎవరూ అర్థం చేసుకోరు బావా అని చెప్పి అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా పిన్ని పరిగెత్తుకుంటూ పారిపోతుంది కదా, గగన్ వచ్చాడన్న విషయం అపూర్వకి చెప్పాలని వాళ్ళిద్దరు డోర్ దగ్గర నించుని నక్కి నక్కి చూస్తూ ఉంటుంది. అమ్మో వాడు వచ్చాడని చెప్పకపోతే అపూర్వ కోసమే వచ్చుంటాడు, అపూర్వని మళ్ళా ఏదన్నా చేయాలనుకుంటున్నాడేమో అని చెప్పేసి టెన్షన్ టెన్షన్గా అక్కడే ఉంటుంది. ఇంకా అపూర్వ అసలు విషయం చెప్తుంది. భూమి నీ కూతురికి అది కాదు బావా, అందుకే మన ఆస్తి మొత్తం నక్షత్రకి రాసేస్తే అప్పుడు జనాల దృష్టిలో ఆయన కూతురు కాదు, అందుకే భూమికి ఆస్తి ఇవ్వలేదు, కూతురికి నక్షత్రకే ఇచ్చేశారు అంతా అని జనాల్లోకి వెళ్తుంది బావా. అప్పుడు జనాలందరూ కూడా నీ నిజాయితీని నమ్ముతారు. అందుకనే బర్త్డే రోజు ఊరందరినీ పిలిచి అందరి సమక్షంలోనే ఒక వీలునామా రాసేయండి బావా అనగానే, ఏంటపూర్వ ఎందుకట్లా మాట్లాడుతున్నావు? ఇప్పుడు నువ్వు చెప్పిందంతా నీకు బాగానే ఉంటుంది, కానీ నాకు భూమి ఎవరో తెలీదు, తన్ని కాపాడాను, తను తీసుకొచ్చాను, తను మన ఇంట్లో ఉంటుంది, నువ్వు చూసుకుంటావు, భూమితో నాకే డోకా లేదు. కానీ నా మనసులో ఎప్పటి నుంచో నా కన్న కూతురు బ్రతికే ఉందని నాకు శోభాచంద్ర చెప్పింది. తన మాట పొల్లుపోదు. నాకంటూ ఒక కూతురు ఉంది ఉంది శోభ, ఉంది అపూర్వ. ఈ ఆస్తి ఈ ఐశ్వర్యం అంత శోభాచంద్రవే, తను సంపాదించుకున్నవే. నేను కట్టుబట్టలతో శోభని వచ్చి పెళ్లి చేసుకున్నాను, ఇంతటి వాడించేసింది. దీంట్లో రూపాయి రూపాయి వెతికితే నా పేరు కనిపించేది అపూర్వ. ఇదంతా శోభ ఆస్తే. శోభ ఆస్తి తన కూతురికి దక్కాలి అంటే మా ఇద్దరికి రక్తం పంచుకు పుట్టిన బిడ్డ బ్రతికే ఉంది, ఆ కూతురికి దక్కాలి. నేను నా చేతులతో తనకి అప్పచెప్పి అటు శోభ ఆత్మ, నా మనశ్శాంతి, నా కూతురు వచ్చింది అన్న తృప్తి నాకు మిగులుతుంది. ఎంతో కొంత నక్షత్రకి ఇవ్వకుండా ఉండం కదా, మన కూతురికి ఇస్తాను అంతే తప్ప నువ్వు అలా మాత్రం అడగొద్దు. కనీసం అసలు నా కూతుర్ని వెతికే అవకాశం నాకు ఇవ్వు, ఎక్కడుందో తెలుసుకుని తీసుకొచ్చి ప్రపంచానికి చూపించాలనుంది అంటే కిక్కురు మనకుండా అసలు నోట మాట రాక అలా ఉండిపోతుంది అపూర్వ. అదేంటి బావా ఇంత బాంబు పేల్చాడు, నేనేదో తెలివిగా భూమిని సైడ్ చేయాలి అనుకుంటే ఆ భూమికే రాస్తానంటాడేంటి? బావకి అసలు భూమి ఎవరో తెలియకముందే ఇంత ప్రేమ చూపించాడు. భూమి తన కూతురని తెలిస్తే అమ్మో మా బ్రతుకు బస్టాండే. అసలు ఎట్టి పరిస్థితుల్లో భూమి విషయం బావకు తెలిసేలాగా చేయకూడదు అని చెప్పి ఇంకా ఆ మాట గొంతులోనే ఇరుక్కుపోయినట్టు అయిపోతుంది మరి అపూర్వకి. ఇంకా ఆ మాట చెప్పేసి, నేను కనీసం ఒక 5 సంవత్సరాలైనా భూమి కోసం అడ్వర్టైజ్మెంట్లు, బ్యానర్లు అన్నీ రాపిస్తాను, ఎక్కడున్నా నా కూతుర్ని తెప్పిస్తాను. అపూర్వ, దానికి నీ సహకారం కూడా కావాలి. అప్పటి వరకు నన్నేం ప్రెజర్ చేయకు అపూర్వ అని చెప్పేసి దుప్పటి కప్పుకుని నిద్రపోతాడు. ఇంకా గోడకేసి చెయ్యి టకాటక కొట్టుకుంటుంది అపూర్వ. అసలేంటి నాకు ఒక్కొక్క అడుగు ముందుకు పోవటం లేదు. ఆ పంతులు గారు చెప్పినట్టు మా జాతకాలన్నీ తలకిందులుగా ఉన్నాయి. ఆ భూమికి పని మనుషులుగా మారిపోయే రోజులు దగ్గరగానే ఉన్నట్టున్నాయి అని చెప్పేసి తలుపు తీసుకుని బయటికి వస్తుంది. అమ్మాయి అమ్మాయి, వాడు వచ్చాడమ్మాయి, వాడు వచ్చాడు. ఎవరు పిన్ని? అయినా నువ్విక్కడేం చేస్తున్నావు? నేను లోపలికి వెళ్ళిన తర్వాత మా రూమ్ దగ్గర నీకేం పని అని చెప్పి అడుగుతుంది. ఇంకా అదే సమయంలో బిందు కూడా కిందకి దిగి వస్తూ ఉంటుంది. ఇంకా అమ్మో వీళ్ళిద్దరేంటి ఇక్కడున్నారు, పైన గగనన్నయ్య భూమి ఉన్నారు, ఏం జరిగిద్దో అసలు నాకేం భయంగా ఉంది. ఈ రాక్షసత్తయ్య బయటకు వచ్చింది, ఒకవేళ అన్నయ్యని చూస్తే అని చెప్పేసి అక్కడ చూసి నించుంటుంది. ఇంకా అపూర్వని చూసి పిన్ని, అమ్మాయి ఆ గగన్ వచ్చాడమ్మాయి, ఆ గగన్ వచ్చాడు, నేను చంపడానికే వచ్చాడేమో అనుకుంటున్నాను. ఏంటి వాడొచ్చాడా, ఎక్కడ పిన్ని, పద అని చెప్పేసి గబగబా వస్తూ ఉంటే, ఏంటత్తయ్యా నువ్వెక్కడికి వెళ్ళావే బిందు అని చెప్పి అనగానే, భూమికి వాటర్ ఇద్దామని వెళ్ళాను అత్తయ్య. భూమికి వాటరా, నువ్వివ్వడమేంటి? అవును అత్తయ్య, నానమ్మ ఇవ్వమనింది, ఇవ్వడానికి వచ్చాను, ఇచ్చేశాను, నిద్రపోతుంది అని చెప్పి అనగానే, లేదు లేదు ఆ గగన్ గాడు వచ్చాడు, వాడెక్కడున్నాడో వెతకాలి అని చెప్పి గబా గబా వస్తూ ఉంటుంది. ఇంకా సౌండ్ వస్తూ ఉంటే భూమి, గగన్ గారు రండి, మిమ్మల్ని చూస్తే ప్రాబ్లం అవుతుంది అని చెప్పి లోపలికి తీసుకెళ్ళి కటన్ వెనకాల పెట్టి కటన్ వేసేస్తుంది. యాజ్ it ఈస్గా మంచం మీద వచ్చి కూర్చుంటుంది. ఇంకా డోర్ ఓపెన్ చేసుకుని రాగానే, ఏ భూమి, గగన్ వచ్చాడు, ఎక్కడా చెప్పు ఎక్కడా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏంటి మీరు ఇట్లా మాట్లాడతారు, గగన్ గారు రావటం ఏంటి, మీరేమైనా కలగన్నారా? ఈ రాత్రి వేళ ఆయన ఎందుకు వస్తారు? ఆయన ఆ గొడవైనప్పటి నుంచి ఈ ఇంటి వైపు చూడటమే మానేశారు. అసలు ఏంటి మీరు? అమ్మాయి నువ్వు అబద్ధం ఆడుతున్నావు, నేను నా కళ్ళారా చూశాను గగన్ ఈ రూమ్లోకి రావటం అని చెప్పి అంటుంది పిన్ని. పిన్ని మొత్తం వెతుకు పిన్ని అని చెప్పి అనగానే మొత్తం చూస్తూ ఉంటుంది. ఇంకా గగన్ని భూమి తెలివిగా సైగ చేస్తుంది. కటన్ వెనకాల నుంచి అక్కడ ఒక డోర్ ఉంటుంది. ఆ డోర్ నుంచి బాల్కనీకి దారి ఉంటుంది. ఇంకా వెంటనే ఆ డోర్ ఓపెన్ చేసి ఉంటుంది. గగన్ గారు అక్కడి నుంచి వెళ్ళండి అని సైగ చేయంగానే ఇంకా గగన్ ఈ రూమ్లో హడావిడి జరుగుతుంటే డోర్ ఓపెన్ చేసుకుని నెమ్మదిగా దిగి అలా బాల్కనీ నుంచి క్యారిడార్లో నుంచి కిందకి నెమ్మదిగా జంప్ చేసి దిగి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి అక్కడి నుంచి కార్ స్టార్ట్ చేసుకుని బయలుదేరతాడు. అమ్మయ్య వచ్చేసాను అని చెప్పి అనుకునే లోపల పూర్ణి ఫోన్ చేస్తుంది. అన్నయ్య భూమిని చూసావా, కలిసావా, మాట్లాడావా అని చెప్పి అనగానే, ఆగు పూరి ఇప్పుడే వస్తున్నాను, మళ్ళా ఫోన్ చేస్తాను అని చెప్పి పెట్టేస్తాడు. ఇంకా ఈ లోపల అపూర్వ వెంటనే పిన్నిని, ఏంటి పిన్ని నువ్వు ఫూల్ అయింది కాకుండా నన్ను కూడా ఫూల్ చేస్తావా, ఆ గగన్ గాడు వచ్చాడని చెప్పేసి అంటున్నావు, ఎక్కడా లేడు కదా అనే లోపల అపూర్వ గేట్ అవతల కార్లో గగన్ వెళ్తున్న విషయాన్ని గమనిస్తుంది. అమ్మ బాబోయ్ వీడొచ్చాడు, ఏదో ఆశించే వచ్చాడు, ఈ భూమి అంటే వాడికి ఇష్టమా, ఈ భూమిని వాడు ప్రేమిస్తున్నాడా తెలుసుకోవాలి. ఒకవేళ గగన్ భూమిని ప్రేమిస్తున్నాడని తెలిస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకోకూడదు. ఈ రెండు కుటుంబాలు ఏకమైపోతే నా పరిస్థితి ఇంకా దిగజారిపోతుంది. ఏదో చేసి గగన్ని భూమిని విడదీయాలి, బావకి దూరం చేయాలి అంటే భూమి ప్రేమని బావకి చెప్పాలి. ఎందుకంటే గగన్ని బావ శత్రువుగా భావిస్తున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో భూమిని గగన్కిచ్చి పెళ్లి చేయడు. కాబట్టి నాకు ఒక అస్త్రం దొరికింది అనుకుంటుంది. ఇంకా గగన్ ఊపిరి పీల్చుకుంటాడు. తన ప్రేమని భూమికి చెప్పేశాడు. మరి చేతులు జోడించి మరి చెప్పిన ప్రేమ అజరామరంగా నిలవాలని, భూమి గగన్ల ప్రేమని శరత్చంద్ర అర్థం చేసుకోవాలని కోరుకునే వాళ్ళంతా లైక్, షేర్, కామెంట్ చేయండి. Thanks for watching.